నేను యథాలాపంగా నిన్న మాట్లాడుతూ ఒక మాట అన్నాను నేను దానికి ఆల్రెడీ మా మనలందరికీ నేను క్షమించమని కూడా అడిగినాను కాబట్టి నేను ముందుకు వచ్చి ఆ మాట చెప్పినాను నేను మరి రేవంత్ రెడ్డి గారిని అడుగుతాను మీరు మాట్లాడిన పనికి మాల్ మాట సవితక్క గురించి కానీ సునీతక్క గురించి కానీ కో లక్ష్మక్క గురించి కానీ మీకు ఆ ఇంగితం కానీ సంస్కారం కానీ ఉందా నేను నిన్న యథాలాపంగా నోరు జారాను మాట్లాడాను ఎస్ ఐ అగ్రి అన్నాను హుందాగా మా చెల్లెల్ని మా అక్కల్ని మాట ఏదైతే మాట్లాడా దానికి క్షమాపణ అడిగాను నీకు ఆ సంస్కారం ఉందా ఉంటే చెప్పు రేవంత్ రెడ్డి గారు అమెరికా అధ్యక్షుడు కాబోతున్నాడు నేను కూడా చెప్తా ఏముంది స్టోరీ దీన్ని చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు తొందరలో అమెరికా అధ్యక్షుడు కాబోతున్నాడు మొన్న ఆయన ఎవరో చెప్పింది కదా అక్కడ ఏదో మీటింగ్లో కేజీఎఫ్లో వెళ్ళాను మనోడేవోడు అవుతాడు అమెరికా అధ్యక్షుడు అని ఈయన అవుతాడేమో మరి ట్రంప్ గారు సరిపోతే లేరే నేను ఎన్నిసార్లు చెప్పాలి మరి అదే మాట సెప్టెంబర్లో సెప్టెంబర్లో మా పార్టీ యొక్క సీనియర్ నాయకుల బృందం ఒకటి మేము కొన్ని ప్రాంతీయ పార్టీలు ఏవైతే సుదీర్ఘ కాలంగా బ్రహ్మాండంగా ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నాయో డిఎంకే కావచ్చు ఇంకా ఇతర ప్రాంతీయ పార్టీలు కావచ్చు వాటిని అధ్యయనం చేయడానికి నేను కూడా వెళ్తాను మాతో పాటు సీనియర్ నాయకుల బృందం మాజీ మంత్రులు పెద్దలు శాసనసభ్యులు సీనియర్ పార్టీ నాయకులు అందరం కలిసి కొన్ని కొన్ని రాష్ట్రాలకు పోదాం అనుకుంటున్నాం ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు డిఎంకే కావచ్చు బీజేడీ కావచ్చు టీఎంసీ కావచ్చు ఇతరత్ర వాటిని అధ్యయనం చేయడానికి పోవాలనుకుంటున్నాం సెప్టెంబర్లో ఆ పనిచేస్తాం చేసి వచ్చిన తర్వాత ఎందుకంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క స్ట్రక్చర్ ఉంది ఇప్పటిదాకొక ఎక్స్ఎమ్ఎల్ఏ డిఎంకే శేఖర్ గారని వచ్చారు ఇందాక ఆయన చెప్తా ఉండే వివరంగా ఎట్లా డిఎంకే పార్టీ స్ట్రక్చర్ ఉంది ఎట్లా ఇన్స్టిట్యూషనలైజ్ అయిందని చెప్తా ఉండే మా పార్టీకి కూడా ఇరవై నాలుగేళ్ళు నిండినాయి భవిష్యత్తు ఇంకెట్లుండాలి ఎంత సుదృఢంగా నిర్మించాలి దీని విషయంలో తప్పకుండా ఇప్పుడు ఎందుకంటే మొదటిసారి ప్రతిపక్ష పాత్ర ఇది ఉద్యమ పార్టీగా ఉన్నాం తర్వాత అధికార పార్టీ అయ్యా మొదటిసారి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాం కాబట్టి వీ ఆల్సో హ్యావ్ టు అడాప్ట్ లర్న్ అన్లర్న్